హాయ్ అండి, welcome to new life style 9D channel. ముందుగా అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు. ఈ భోగి పండుగ రోజు చాలా సరదాగా మా వీధిలో భోగి మంటలు వేసుకున్నాము. ఇంకా యాజ్ it ఈజ్గా అలాగే ఉంది వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you. Video చివరి వరకు చూడండి.
లేసానా?
మంటలే ఉన్నాయి. ఆటో పోవడానికి అన్ని మంటలే ఉన్నాయి.
అన్నీ ఇట్లా పోతున్నాయి కదా రామచంద్రారెడ్డి.
ఏడబోతుండయి?
లేదు, పోతుండే ఆటాలు.
ఏడమ్మా?
నిన్న నీళ్ళ కూడా పోయింటే.
సంపత్ ఇంటి ముందు ఏపీ ఒకటి
పోయింది.
పిల్లలు తెలుసాలంటే
ఎవరు? ఆహా, మంట వేసుకోండి ఒకటి.
అంతా
ఎవరు ఇంటి ముందు వేసుకుంటే మీకు వెలుగు మొత్తం వస్తుంది.
అదే వాళ్ళకి
వాళ్ళదంట ఆడవుతుంది.
అంతే, వాళ్ళ వాకిట్లో ఉండా
రోడ్డు మీద తెచ్చి వాళ్ళది అవుతుంది.
నీరు చల్ల.
పక్కన వాళ్ళ స్థలంలో వేస్తే ఎట్లయితుంది?
రోడ్డు మీద తెచ్చి ఆడ
ఆట ఉన్నది సార్, అది వేసేది ఉండదు.
ఏమన్నా ఉన్నాయి నాలుగు కంతులు మంచిగా తెచ్చుకుంటే అందరు ఇప్పుడు ఇయ్యే ఇంకా ఇవన్నీ ఇయ్యే.
అదే అది సార్.
తగ్గిందా జలుబు?
తగ్గింది సార్, కొద్దిగా సార్.
జలుబు కొద్దిగా ఉంది.
అయినా వాటర్ అక్కడక్కడ మనం తాగుతుంటాం కాబట్టి
ఏం లే, ఆటలు పెట్టుకో వాడు బాటిల్.
అలా పెట్టుకోవాలి సార్.
ఇది అయిపోయింది అప్పుడే అయిపోయిందా?
అంకుల్, నిద్ర లేదు అంకుల్. నైట్ 2 గంటలకు పడుకున్నాను.
ఏమి?
మార్నింగ్ నుంచి ఇంట్లో లేను, బయటికి వెళ్ళా.
ఓకే, నువ్వు పోయి రెస్ట్ తీసుకో.
స్విమ్మింగ్ పూల్ అటు అటు తిరిగా.
స్విమ్మింగ్ పూలా ఎక్కడ?
తర్లుపాడు.
ఇది కొట్టారా? అట్టయితే ఇంకా పడుకోవచ్చు కాసేపు.
మళ్ళీ సాయంత్రం మొత్తం బయట తిరిగేసాను. ఇంట్లో కూడా పోలేదు అసలు.
అట్టయితే రెస్ట్ తీసుకోవాలి.
అందుకే వెళ్తున్నా.
మధ్యాహ్నం ఓకే.
సంపతు వంట ఇటుకొచ్చి ఎంత వడ్డీగా
మీ జనాన్ని పక్కకు పో, అటు పక్కకు పో, ఎర్రగా కనపడుతున్నావు మంట వెలుతురికి. చెప్పు, భోగి శుభాకాంక్షలు చెప్పు.
శుభాకాంక్షలు అంటే నవ్వుతావు ఏంటి? అన్నయ్య ఉంటాయి.
ఆమె నరసమ్మ ఏమో చేస్తుందా? కుర్చీ కూర్చోమంటే కూర్చోలే.
అంతసేపు నిలబడి తెచ్చేసినవా?
నేను ఆ పిల్లోని దగ్గర చెప్పాలంటే వద్దులేంటి.
నేను పోతలేమ్మని ఇల్లు చూసుకో, చూసినావమ్మా ఇల్లు?
ఆమె రాత్రి కూర్చుంటుంది.
చూడాలి, ఇవన్నీ చేయాలి, ముగ్గు వేయలేదు, ఏం చేయాలి.
అన్ని మంటలు ఉండవు చూడు, ఎన్ని పోయాలి అన్నీ ఇదే ఉంటుంది. చిప్పు దానికి ఏంది కట్టెలు గట్టి.
ఈ సంవత్సరం ఆ కర్రలు కలిసి వచ్చిన అందరికి.
అయి రోడ్డు ఆడపో అయ్యో.
ఆడున్నా కామెడీ.
దీనికి దానికి వేసుకోండి.
స్టెప్ వేసింది పాంటి సంపదు. లాస్ట్ దాకా భలే వేసారు మంటలు.
మత్తుగా ఇరిగిపోతుంది కాదు.
దోయమని కాదు, ఇదే నేను దోసుకుంటున్నా ఇదే.
నాకు అవి నీకు లేతాయి, లేపు లేపు, కాలుతాయి చేతులు. ఇంక చాలే, ఇంక చాలే, ఇంక చాలే, అవి బాము అయిపోతాయి నీకు దోస్తు కాలవు.
బూడిదంతా పడుతుందమ్మా, బూడిదంతా.
ఏం పడవలే, అయ్యే కాలుతాయి.
ఇదిగో
అవన్నీ తెస్తుంది చూడు కట్టెలు. ఇంకా ఎలా వేస్తాయంట మనము మంట.
ఈ నిప్పు చాలే కదా నాగా.
ఏం నిప్పుగా కూడా మంట మీద పెట్టా ఏం పండుతుంది?
వద్దులే నాయన, నాకెందుకు
నాకెందుకంటే అందరికి ఎందుకు?
నాకెందుకు నాయన, ఉడతపత్తి ముడతది.
భోగి.
నా చెరవకు మంట పెట్టిండ్రేమి?